KBR news కి స్వాగతం.
ముగ్గురు ఒకటే పార్టీకి చెందిన ఒకే నియోజకవర్గానికి చెందిన నాయకులు. ఆ ముగ్గురు నియోజకవర్గ కేంద్రంలో వేర్వేరుగా అధినేత పుట్టినరోజు వేడుకలు జరిపారు. అది ఎక్కడా, అది ఏ పార్టీ అనేది చూద్దాం రండి. మెట్ట నియోజకవర్గంగా పేరొందిన జగ్గంపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ముగ్గురు నాయకులు వేరువేరుగా పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. అలాగే నియోజకవర్గ సమన్వయకర్తగా తోట నరసింహం జగన్ పుట్టినరోజు వేడుకలను వైఎస్ఆర్ విగ్రహం వద్ద నిర్వహించారు. మరొక నేత మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు తన కార్యాలయంలో జగన్ పుట్టినరోజు వేడుకలు నిర్వహించి సెంటర్లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇలా ఒకే పార్టీకి చెందిన నాయకులు కాస్త వేరువేరుగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించడంతో పలువురు ముక్కును వేలేసుకుంటున్నారు. ముగ్గురు వేరువేరుగా నిర్వహించడంతో పార్టీ కార్యకర్తలు ఇబ్బందులు పడ్డారు. ఎటు వెళితే ఏమవుతుందోనని. ఏదైతేనో జగ్గంపేట నియోజకవర్గ పరిధిలో వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకను పండుగలా ఘనంగా నిర్వహించారు.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క 52వ జన్మదినాన్ని పురస్కరించుకుని మన జగ్గంపేట నడిబొడ్డున మరి ముఖ్యంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల, అభిమానుల మధ్యలో, పాత్రికేయ సోదరుల యొక్క మధ్యలో ఈరోజు ఆయన యొక్క జన్మదిన వేడుకని ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున మొట్టమొదటిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి ఈ రోజు జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి మన పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వారి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మనందరి తరపున, జగ్గంపేట నియోజకవర్గం తరపున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, మరి ఈ రాష్ట్రాన్ని దశ దిశ మార్చినటువంటి వ్యక్తి, మరి ఈ రాష్ట్రాన్నే కాదు దేశంలోనే ఒక మహోన్నత వ్యక్తిగా పేరుగాంచినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క కుమారుడిగా మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి తండ్రి బాటలో ఆయన గతంలో 2004లో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత, 2009లో రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి నేను శాసనసభ్యునిగా పనిచేసేటువంటి అదృష్టం నాకు కలిగింది. అప్పట్లో జగ్గంపేట నియోజకవర్గ ప్రజల యొక్క మరి ఆశీస్సులతో 2004లో ఎమ్మెల్యేగా నెగ్గాను. 2009లో మరొకసారి నెగ్గడం జరిగింది. మరి ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఈ జగ్గంపేట నియోజకవర్గంలో గతంలో ఎవరూ చేయని విధంగా ఈ నియోజకవర్గంలో మనం చేసుకోవడం జరిగింది అప్పట్లో. ఎందువల్లంటే గతంలో ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలే యథావిధిగా చేసేవారు. కానీ మరి నేను రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గాన్ని గతంలో ఎవరూ చేయని విధంగా, మరి ముఖ్యంగా రైతాంగానికి సాగునీరు కానీ, మరి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలకి త్రాగునీరు సమస్య కానీ, మరి చదువుకునేటువంటి విద్యార్థులకి చదువు కోసం కానీ అనేక రకాలైనటువంటి నిధులు తీసుకొచ్చి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేసిన వ్యక్తిని నేను రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో. మనం అందరికీ తెలుసు, మరి జగ్గంపేట నియోజకవర్గం అంటే మెట్ట ప్రాంతం, కరువు కాటకాలతో వర్షం పడితేనే పంటలు పండేటువంటి విధానం ఉండేది అప్పట్లో, మీ అందరికీ తెలుసు, నాకన్నా మీకే బాగా తెలుసు. మరి అటువంటిది దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రానికి అనేక రకాలైనటువంటి నీటి పారుదలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులను తీసుకొచ్చి ఆయన అంకురార్పణ చేశారు. అందులో భాగంగానే మన జగ్గంపేట నియోజకవర్గం కావచ్చు, మెట్ట ప్రాంతంలో ఉన్నటువంటి ప్రత్తిపాడు కానీ, తుని నియోజకవర్గం వరకు కూడా, రాజానగరం నియోజకవర్గం వరకు కూడా ఈ రోజు గోదావరి జలాలు మళ్లించినటువంటి ఘనత మన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసినటువంటి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దక్కుతుంది.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 52వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు జగ్గంపేట నియోజకవర్గ కేంద్రంలో మరి వేడుకల్ని జడ్పీటీసీ బిందుమాధవి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మనందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలనా విధానం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జన్మదినం అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరితో పాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఒక పండగ వాతావరణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకలు జరుగుతూ ఉన్నాయనంటే, మరి ఆయన 5 సంవత్సరాల్లో ఆయన చేసినటువంటి పరిపాలనా విధానాన్ని ఒకసారి మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఆయన పరిపాలనలో పేదల మొహాల్లో చిరునవ్వు చూడాలన్న ఆలోచనతో మరి వైద్యం పట్ల ఆయన తీసుకున్నటువంటి ఆరోగ్యశ్రీ పథకం కానీ, ఫీజు రియంబర్స్మెంట్ పథకాలు కానీ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టి రాష్ట్ర ప్రజలకి, మరి ముఖ్యంగా పేదలకు ఆరాధ్య దైవమైనటువంటి రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో రాజశేఖర రెడ్డి గారు సంక్షేమానికి ఒక్కడుగేస్తే జగన్మోహన్ రెడ్డి గారు 4 అడుగులు ముందుకేసి రాష్ట్రంలో ఆయన ఎన్నికల సందర్భంలో సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర సుమారు 3648 కిలోమీటర్లు పాదయాత్ర చేసి రాష్ట్రంలో పేద ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని స్వయంగా చూసి మేనిఫెస్టోని రూపకల్పన చేశారు. మరి ఎన్నికల మేనిఫెస్టోలు అన్నవి కేవలం ఎన్నికల సమయంలో ఓట్లు వేయించుకోవడానికే పనికొచ్చేటటువంటి విధానానికి చరమగీతం పాడి మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్గా, ఒక బైబిల్గా భావించి 98% మరి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రిగా మనందరం భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించినటువంటి రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచారో అవన్నీ అమలవ్వాలని చెప్పి కోరుకునేటువంటి మనుషులు. మరి అటువంటి రాజ్యాంగాన్ని మొట్టమొదటిసారిగా అమలుపరిచినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారని మనం చెప్పాలి. సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అందరూ బాగుపడాలన్న ఆలోచనతో పేద ప్రజలకి నేరుగా డబ్బులు జమ చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ ఆలోచనలు పడ్డారు, ఏంటి ఇటువంటి నిర్ణయం తీసుకున్నాం మనం, మరి ఇటువంటి సంక్షేమ పథకాలను అందించినటువంటి ముఖ్యమంత్రిని, మరి ముఖ్యంగా పేదలకు మేలు చేసినటువంటి ముఖ్యమంత్రిని ఇదే ఒరవడితో మరి సూపర్ 6 పథకం పెట్టి చంద్రబాబు నాయుడు చేస్తారని భావిస్తే, మరి అధికారంలోకి వచ్చి 7 నెలలు అయినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా సూపర్ 6లో ఏ విధమైనటువంటి పథకాన్ని పూర్తి స్థాయిలో అమలుపరిచినటువంటి పరిస్థితి లేదు. తూతూ మంత్రంగా గ్యాస్ సిలిండర్లు ఎంతమందికి వచ్చాయో ఎంతమందికి రాలేదు మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు, మాకు అత్యంత ఆప్తులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఎవరైతే ఈ జగ్గంపేట నియోజకవర్గం సంబంధించినటువంటి కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, అభిమానులు అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకుని ఈవేళ ఒక పండగ వాతావరణంలో జన్మదినాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. గతంలో ఆయన పరిపాలన సాగించినంత కాలం కూడా బడుగు బలహీన వర్గాలు అవనివ్వండి, నిమ్న జాతులు అవనివ్వండి, అందరికీ కూడా వారి వారి అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా వారి కుటుంబాల్లో ఎంతో కొంత మేలు చేసేటువంటి విధంగా ఆదుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వ విధానాలు ఏవైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు నెరవేర్చేటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రభుత్వం లేదు.